హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకున్న పెన్షన్దారులకి ఒక కొత్త సమాచారాన్ని అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటీస్ ద్వారా జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో వైకల్య పెన్షన్ అనగా ఇది మనకి డిజబిలిటీ పర్సన్స్ తీసుకుంటున్న ఆరు వేల పెన్షన్, ఇంతకుముందు మనకి మూడు వేల పెన్షన్ వస్తానుంది గత ప్రభుత్వంలో. ఈ ఆరు వేల పెన్షన్కి వెరిఫికేషన్ అనేది మొదలైంది. ఈ వెరిఫికేషన్ మనకి ఈ రోజు నుండి మనకి సచివాలయ సిబ్బంది నోటీసులు అయితే జారీ చేస్తూ ఉంది. ఈ వెరి ఈ వెరిఫికేషన్ మనకి ఇరవయో తేదీ నుంచి మన దగ్గరలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయితే ఈ వెరిఫికేషన్ చేస్తారు. ఈ వెరిఫికేషన్కి సంబంధించి మన సచివాలయంలో మనకి ఎవరైతే పెన్షన్ ఇప్పటివరకు ఇస్తున్నారో ఆ సెక్రటరీ, అంటే మన సచివాలయంలో ఉండే వెల్ఫేర్ సెక్రటరీ లేకపోతే ఇతర సెక్రటరీలు మనకి పెన్షన్ ఇస్తున్నారు కదా, వాళ్ళైతే ఈ నోటీస్ని అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీస్ సారాంశం ఏముందా ఏ విధంగా ఉందంటే, ఎవరైతే ఫార్టీ పర్సెంట్ డిజబిలిటీ ఉండి ఇప్పటివరకు సదరం సర్టిఫికేట్ ఫార్టీ పర్సెంట్ పైన డిజబిలిటీ ఉండేవారు ఇప్పటివరకు ఆరు వేలు పెన్షన్ తీసుకుంటున్నారు వాళ్ళైతే మనం ఖచ్చితంగా మనకి ఆ నోటీసులో మనకు ఒక తేదీని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ తేదీన మనకు మనకి ఏ వైద్యశాల అయితే ప్రభుత్వ వైద్యశాల ఇచ్చింటారో అక్కడికి వెళ్ళి మన వైద్య పరీక్షలు అయితే మనం చేయించుకోవాలి. మనకి ఫార్టీ పర్సెంట్ కంటే డిజబిలిటీ ఎక్కువ ఉందని తేలితేనే మనకి వచ్చే నెల నుంచి పెన్షన్ వస్తుంది, లేకపోతే అప్పటికప్పుడు ఆ పెన్షన్ రద్దు అవ్వటం జరుగుతుంది అని మనకి ఆ నోటీసులు అయితే మన ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నది. ఖచ్చితంగా డిసబిలిటీ పర్సన్స్ అయితే ఈ వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయించుకోవాలి. మనం ఒకవేళ ఈ నోటీస్ తీసుకోకుండా ఉండిపోతే మన పెన్షన్ అయితే వచ్చే నెల నుంచి రద్దు అవుతుంది. అదేవిధంగా మనం ఈ నోటీస్ తీసుకున్న తర్వాత మనకి ఇచ్చిన రోజు గడువు రోజు మనం పోయి వెరిఫికేషన్ అంటే మనము సదరం వెరిఫికేషన్ చే చెకప్ చేయించుకోకుండా మన పెన్షన్ రద్దు అవుతుంది. ఖచ్చితంగా ఈ ఆరు వేలు పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఈ ఈ నోటీసుని తీసుకుని మనకి ఇచ్చిన తేదీ రోజు ఆ ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి ఈ మనం ఈ వైద్య పరీక్షలు ఖచ్చితంగా చేయించుకోవాలి. మనకి నోటీస్ అందకపోతే మనకి ఎవరైతే పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళ వద్దకు వెళ్ళి మనం నోటీస్ తీసుకొని మనకి ఏ తేదీన అయితే వెరిఫికేషన్ తేదీ ప్రకటించారో ఆ తేదీన మనకి ఏ వైద్యశాల అయితే ప్రకటించారో ఆ వైద్యశాలకు పోయి మనము చెకప్లు వైద్య పరీక్షలు అయితే చేయించుకోవాలి. ఇది మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా ఈ డిజబిలిటీ పర్సన్స్ పెన్షన్స్ తీసుకుంటున్నతే వాళ్ళకి తీసుకుంటున్న వాళ్ళకి మీరు ఖచ్చితంగా తెలియజేయండి. ఇట్లా ఈ విధంగా నోటీసులు వస్తున్నాయి సచివాలయం ద్వారా, ప్రభుత్వం ద్వారా. మీరు ఖచ్చితంగా ఈ ఆ రోజు మీకు ఏ రోజు ఇచ్చింటారో ఆ రోజు పోయి మీరు చెకప్లు చేయించుకోండి, లేకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుందని వారికి తెలియజేయండి. ఈ వెరిఫికేషన్లో మనకి ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ డిజబిలిటీ నిర్ధారణ అయితేనే మనకి వచ్చే నెల నుంచి పెన్షన్ వస్తుంది. ఈ వీడియోని డిజబిలిటీ పర్సన్స్కి షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. కంటెంట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.